కూరల్లో వచ్చే కరివేపాకుని ఈజీగా తీసి పక్కకు పడేస్తాం, కానీ కరివేపాకు గురించి లాభాలు తెలిసిన తర్వాత అస్సలు వదిలిపెట్టము. జుట్టు పెరగాలన్నా, రోగనిరోధక శక్తి పెరగాలన్నా కరివేపాకు కంపల్సరీ తినాలి. వారానికి ఒక్కసారైనా కరివేపాకు పచ్చడి ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఎనిమిది ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకును కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి, వీటితో పాటు కొద్దిగా చింతపండు, కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకును చల్లారబెట్టుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. మనం ముందుగా చల్లారబెట్టుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసుకోవాలి. వీటితో పాటు కొద్దిగా బెల్లం వేస్తున్నాను. పచ్చడి మిక్సీ చేసేటప్పుడు చింతపండు నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని వాడుకొని పచ్చడి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో పోపు పెట్టడం గురించి ఆయిల్ మంచిగా వేడైన తర్వాత పోపు దినుసులన్నీ కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ, పసుపు కూడా వేసుకొని పోపు రెడీ అయిన తర్వాత మన పచ్చళ్ళలో కలిపేసుకుంటే కరివేపాకు పచ్చడి రెడీ అయినట్లే. ఈ పచ్చడి వచ్చేసి ఇడ్లీ, దోశల్లోకే కాక అన్నం, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. జుట్టు రాలే సమస్య ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి రెండుసార్లు తింటూ ఉంటే జుట్టు రాలే సమస్య తగ్గిపోతుంది. పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ ఈ పచ్చడి తిన్నట్లయితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది.